నాగర్కర్నూల్ జిల్లా కొల్లాపూర్లోని ఎంబి బేతాల్ చర్చిలోని క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జూపల్లి కృష్ణారావు పాల్గొన్నారు.
Merry merry happy happy merry merry. యేసుండు జన్మించె శ్రీ నేడు పాయక బెత్లెహేములో, నేడు పాయక బెత్లెహేములో, సత్రమందున పశువు శాలయందున, సత్రమందున పశువు శాలయందున, దేవపుత్రుడు మనకు నాయకందు నాయకందున శ్రీ యేసుండు జన్మించె శ్రీ యేసుండు జన్మించె నేడు పాయక బెత్లెహేమయూదేలో, నేడు పాయక బెత్లెహేమయూదేలో. పత్తి పొత్తి గుడ్డలకు గుట్టవాడి, పత్తి పొత్తి గుడ్డలకు గుట్టవాడి, పశువుల తొట్టిలో పారు పెట్టవాడి, పశువుల తొట్టిలో పారు పెట్టవాడి, శ్రీ యేసుండు జన్మించె జన్మించె నేడు పాయక బెత్లెహేమయూదేలో, నేడు పాయక బెత్లెహేమయూదేలో.
తద్వారా మనకందరూ కూడా శాంతి చేకూరాలని, యావత్ సమాజానికి కూడా శాంతి చేకూరాలని, అట్లాగే ఇవన్నీ కూడా ఈ సభ్యత, సంస్కారం, ప్రేమ, శాంతి అనేది చదువు ద్వారా లభ్యమవుతుంది. కాబట్టి చదువు కూడా ప్రేమించాలి, పుస్తకాలను ప్రేమించాలి, సమాజాన్ని ప్రేమించాలి, మనుషులు ప్రేమించాలి. అప్పుడే మన జీవితానికి సార్థకత ఉంటుంది. యేసు ప్రభు అడుగుజాడలో మనందరం నడవాలని, ఆ యేసు ప్రభు దీవెనలు ఆ యేసు ప్రభు దీవెనలు అందరిపైన పుష్కలంగా ఉండాలని, సమాజం శాంతియుతంగా ఉండాలని, ప్రపంచం శాంతియుతంగా ఉండాలని, దానికి మనమందరం ఒకరికొకరు తోడై అందరి కోసం ఒకరు, ఒకరి కోసం అందరు అనేటువంటి నానుడు ఏముందో ఆ దిశగా మన జీవన విధానం ఉండాలని చెప్పని మీ అందరినీ ప్రార్థిస్తూ మరొకసారి ఈ యొక్క క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ మంచి జరగాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
నింపాడు. జాలరైన పేతురుని మాట విన్నాడు. కుటుంబానికి నన్ను పిలచిన దేవుడవు, నమ్మదగిన వాడవు, ఏనాడు నన్ను విడువవు.